ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 9వ రాశి dhanussu rasi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, chintamani శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. dhanussu rasi వారి జాతకంలో 2 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన సంఖ్య అండి. చంద్రమహారదశ సంఖ్య ఇది. చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు సరిసమాన యోగ బలం కలిసి వస్తుంది. అన్నీ ఉన్నా కూడా మాత్రం ఏదో ఒకటి పోగొట్టుకున్నామన్నంత ఇబ్బందులు, చికాకులు వీరికి కలుగుతాయండి. అలాగే యాంత్రికమైన జీవితంలో మాత్రం చేసే వృత్తిలో మాత్రం యాంత్రికమైన జీవితం అనిపిస్తుంది, అసహనం కల్పిస్తుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా మాత్రం రక్త సంబంధాన్ని మాత్రం తెంచుకోరండి వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడడం మాత్రం ధనం మాత్రం ఇదివరకు చాలా వరకు మాత్రం పుష్కలంగా వస్తూనే ఉంటుంది, కానీ మాత్రం నిలకడ ఉండదండి. మంచినీరు లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దాని మూలంగా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. చేసే వృత్తి వ్యాపారంలో మాత్రం స్త్రీల సహకారం ఉంటుందండి. స్త్రీలతో వ్యాపారం చేయటం, పురుషులతో స్త్రీలు వ్యాపారం చేయటం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. అలాగే రాజకీయ రంగంలో కానీ కావచ్చు, ఇతర రంగంలో కావచ్చు, ఏ రంగంలో కావచ్చు మాత్రం వీరికి పెద్ద పెద్ద అధికారులు కావచ్చు, ఖచ్చితంగా వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. కానీ పెండింగ్లో ఉన్న పనులు మాత్రం వీరికి సఫలమయ్యే అవకాశం ఉంటుంది. కానీ ప్రతి పని వీరికి పరీక్ష పెట్టి అయ్యే అవకాశం ఉంది. కానీ నిదానంగా మాత్రం జరిగే అవకాశం ఉంది, కానీ తొందరగా జరిగే అవకాశం ఉండదండి. ముఖ్యంగా మాత్రం గృహ విషయంలో మాత్రం చిక్కులు చికాకులు ఉంటాయండి. నిలకడ చాలా అవసరం వీరి పేరు మీద. వీరు ఏ నిర్ణయమైనా ఆచితూచి తీసుకుని నిర్ణయం తీసుకుంటేనే చాలా మంచిదండి వీరి జాతక బలానికి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి dhanussu rasi వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం పంచముఖి సంఖ్య చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ మాత్రం వీరి జాతకానికి మాత్రం నేచర్ సహకారం చేసే అవకాశం ఉంది. భూమి ఆకాశం సహకారం చేస్తుంది, కానీ మాత్రం నీరు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, అగ్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, వాయువు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కానీ వాయువు మూలం సంబంధించిన వ్యాధులు వీరికి వచ్చే అవకాశం ఉంది. నీటికి సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే అగ్ని కీలకమైన సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వాహన విషయంలో, అగ్ని విషయంలో, కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతకంలో కుటుంబంలో పరిమళ గంధం వాడటం చాలా మంచిదండి. పూజ విషయంలో పూజలు మనం ప్రతి దేవతలకు పూజ చేస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలిగే మహాలక్ష్మి అనుగ్రహం, అలాగే అష్టలక్ష్మి అనుగ్రహం, ధనలక్ష్మి అనుగ్రహం కలిసి వచ్చే అవకాశం ఉంది. గృహంలో ఏ సైడ్ అయినా సరే మాత్రం అది ధరించడం చాలా వరకు మంచిదండి. ప్రతి వస్తువుల్లో కూడా మాత్రం అది కలపడం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే తులసి దేవతను పూజ చేయడం చాలా వరకు మంచిదండి. స్త్రీలకు చాలా వరకు మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉంది. వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వస్తుంది. వివాహమైన వారికి భార్యాభర్తలతో సఖ్యత లేకుంటే మంచిగా అయ్యే అవకాశం ఉంది. సంతానంలో ఇబ్బందులుంటే ఇబ్బందులు తొలగిపోతాయండి. సంతానంలో దోషం ఉంటే సంతానంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. పూర్వాషాఢ నక్షత్రం వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉందండి. అలాగే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి మాత్రం లక్ష్మీప్రద యోగం ఉంటుందండి. అని ముఖ్యంగా వీరికి మాత్రం దృష్టి దోషం అధికం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి ఎలర్జీ అంటే ఇతరుల నుంచి వచ్చే రోగాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, గ్రహ బాధలు కావచ్చు, తొక్కుడు దోషాలు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ దోషాలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా వీరు మాత్రం శ్రావణ మాసం, కార్తీక మాసం వీరు మాత్రం నియమం ఉండటం స్త్రీలు పురుషులు చాలా వరకు మంచిదండి. శ్రావణం, కార్తీక మాసం నియమం ఉండటం చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. నమ్ముకున్న పని జయముంటుంది. ఫస్ట్ 2 గవ్వలు పడ్డాయండి చంద్రమహారదశ, ఇప్పుడు బుధ మహారదశ 5 గవ్వలు పడ్డాయండి. సరి సమాన ఫలితం ఉన్నది. వ్యాపారం చేసే వారికి మాత్రం ఆటంకాలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి అండి. రాహు వీరికి అనుకూలంగా లేడు. వీరి జాతకానికి రాహు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి అడుగడుగున ఆటంకాలు ఉంటాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ మనోవేదన కలిగే సంఘటనలు జరుగుతాయి. అలాగే మాత్రం కుటుంబంలో మాత్రం రక్త సంబంధికులకు ప్రాణం మీద ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ హాస్పిటల్ చిక్కులు చికాకులు వస్తాయి. ఆకస్మికంగా ధనం నష్టమయ్యే అవకాశం ఉంది. అలాగే నమ్మిన వారు మాత్రం వీరికి సహాయం చేయబోయి లాస్ట్కి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. రుణ చిక్కులు, బాధలు, చిక్కులు తప్పవండి వీరి జాతక బలానికి. చేసే వృత్తిలో మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. సంతానం కొందరు మొండి చిక్కులు చికాకులు పెడుతూ ఉంటారండి. విద్యాపరంగా కావచ్చు, వివాహపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఇబ్బందులు పెట్టేవారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాహుగ్రహం అనుకూలం కొరకు, అలాగే మాత్రం రాహుకేతుల్ని పూజ చేపించడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా రాహు అధిపతి మాత్రం మెయిన్గా మాత్రం పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిదండి. వయసులో ఉన్న పెద్దవారు కావచ్చు, లేదా మాత్రం చనిపోయిన తాత ముత్తాతల వంశస్థులు కావచ్చు, వారిని మాత్రం స్మరించుకోవడం అంటే తెలుసుకోవడం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే ఖచ్చితంగా వీరిని నియమాలు పాటించాలండి. ఇది నమ్మకం లేని వారు మాత్రం వారి ఆత్మ నమ్మకాన్ని మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటే చాలా వరకు మంచిది. ఆత్మవిశ్వాసం విడిచిపెట్టొద్దండి. ఫస్ట్ వీరికి పడ్డాయి చంద్రమహారదశ గవ్వలు 2 గవ్వలు పడ్డాయండి. తర్వాత బుధమహారదశ 5 గవ్వలు పడ్డాయండి, 7. తర్వాత 4 గవ్వలు పడ్డాయండి రాహుమహారదశ. ఇవన్నీ కలిపితే 11 గవ్వలు అవుతున్నాయండి వీరి జాతక బలానికి. 2 4 5 మొత్తం 11 అవుతున్నాయి. ఎలా చూసినా 1 1 2. వీరికి చంద్రమహారదశ వదిలిపెట్టట్లేదండి. dhanussu rasi వారి జాతకంలో మంచి ఫలితం కూడా ఉంది, ఇబ్బందికరమైన ఫలితం కూడా ఉందండి. ఇది తొలగిపోవాలంటే మాత్రం రాహుకేతుల కలయికతో మాత్రం కరెక్ట్ మాత్రం శివుణ్ణి ఆరాధించడం, అలాగే మాత్రం దుర్గాదేవిని పూజ చేపించడం చాలా వరకు శుభకరం అండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.